జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.
మచిలీపట్నం ప్రజలకి చెత్త రహిత సమాజం ఏర్పడుతుందండి మన మచిలీపట్నం ప్రజలకి. ఎందుకంటే మీరు చూసే ఉంటారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎటువంటి మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుంచి రూపాయి కూడా వెచ్చించకుండా గత ప్రభుత్వం అశ్రద్ధ చేసిందండి మచిలీపట్నాన్ని. దానివల్ల డంపింగ్ యార్డ్లో వేల టన్నుల చెత్త అలా పేరుకుపోయి ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఆ డంపింగ్ యార్డ్ చెక్ చేసి, అరే ఇది ఏంటి ఇలాగుంది మచిలీపట్నం పరిస్థితి అని చెప్పేసి రోజుకి మచిలీపట్నంలో ఎనభై టన్నుల చెత్త సేకరిస్తారండి. కానీ రోజు అక్కడి నుంచి గుంటూరు డంపింగ్ యార్డ్కి వెళ్ళేది ముప్పై ఐదు టన్నులు మాత్రమే. అంటే మిగిలిన దగ్గర దగ్గర యాభై టన్నులు స్టాక్ ఇక్కడ నిలబడి నిలవ ఉండిపోతుంది. అంటే రోజుకి యాభై టన్నులు అంటే నెలకి ఎంత అండి? దగ్గర దగ్గర పదిహేను వందల టన్నులు మచిలీపట్నం స్టాక్ ఉండిపోతుంది. సంవత్సరానికి ఎన్ని వేల టన్నులు స్టాక్ ఉండిపోతుందండి? అలాంటి పరిస్థితిలో మన కొల్లు రవీంద్ర గారు ఈరోజు వచ్చిన సంవత్సరం రెండు నెలల్లోనే మన మచిలీపట్నం స్వచ్ఛ భారత్ అనే ఉద్దేశంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధుల నుంచి నిధులు తీసుకొచ్చి మొన్న రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ పుష్కార్కులు అండి, పది లక్షల రూపాయలు ఖర్చు చేసే పుష్కార్కులు, పది లక్షల రూపాయలు ఖర్చు చేసే పుష్కార్కులు, దగ్గర దగ్గర చెత్త తీసే టబ్బులు పది లక్షల రూపాయలు. ఈరోజు రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు పెట్టి ఈరోజు ఈ రెండు వ్యాన్స్ తెప్పిస్తాం. ఏంటంటే ఇది రోజుకి డెబ్బై టన్నుల చెత్త సేకరిస్తుందంటే డైలీ గుంటూరులో డంపింగ్ చేస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే మచిలీపట్నం నుంచి ఏ రోజుకి ఆ రోజు ఎనభై టన్నులు కనుక సేకరిస్తే పెండింగ్ అనేది లేకుండా, ఒక్క టన్ను కూడా పెండింగ్ అనేది లేకుండా డైలీ గుంటూరుకి సరఫరా అయిపోతుందండి. అప్పుడు మచిలీపట్నం ప్రజలకి చెత్త ఇక్కడ పోగవటం, డంపింగ్ యార్డ్లో చెత్త ఉండడం అనేది ఎటువంటి కారణాల వల్ల నిలవ ఉండదండి. మనకి ఇప్పుడు మీరు నేషనల్ కాలేజ్ చుట్టుపక్కల ఆ డంపింగ్ యార్డ్లో చెత్త ఉండడం వల్ల ఎంత కాలుష్యం పెరిగిపోయి అది మచిలీపట్నం కూడా వ్యాపిస్తుంది. దానివల్ల అనేక అనారోగ్యాలు కూడా పాలవుతున్నారు మచిలీపట్నంలో. అలాంటిది మన కూటమి ప్రభుత్వం ఆలోచించి మన మంత్రివర్యులు గారు మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్, మన మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా ఉండాలనే ఉద్దేశంతో రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగిందండి. అది కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధుల నుంచి అండి. రేపటి నుంచి మన మచిలీపట్నం స్వచ్ఛాంధ్రకి చెత్త రహిత మచిలీపట్నంగా తయారవుతుందని కోరుకుంటున్నాను.